ఆహ్వానిస్తున్నాం. మరి ఒక విషయం అందరూ కలిసి మరి శ్రీబాబు గారు, మరి ఆంధ్రప్రదేశ్ బ్యూరో చీఫ్ గా పనిచేస్తున్నటువంటి శ్రీబాబు గారికి మనం ఈ అవార్డు అందిస్తున్నాం. మరి వారిని శాలువాతో సత్కరిస్తున్నారు. అలాగే మరి గ్రంథము పన్నీరుతో నాగేశ్వర గారు సత్కరిస్తున్నారు. మరొక విషయం ఏంటంటే మరి ఈ అంశంలో అద్భుతంగా మరి వారికి ఈ పురస్కారం అందిస్తున్న సందర్భంగా మరొకసారి శ్రీబాబు గారు మరి ఎలకుర్రు గ్రామాన్ని, ఎలకుర్రు నాగేశ్వరరావు పంతులు గారిని యొక్క అద్భుతమైనటువంటి ఈ అవార్డు మీ హృదయంలో చిరస్థాయిగా మిగిలిపోతుందని ఆశిస్తూ మరొక
మేడం కూడా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా బహుమతి ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి.
నమస్కారం. సభాధ్యక్షులు పెద్దలు కాశీనాథుని నాగేశ్వరరావు గారికి, అలాగే పామర్రు నియోజకవర్గం శాసనసభ్యులు కుమార్ రాజా గారికి, అలాగే కృష్ణా యూనివర్సిటీ ఉపకులపతి రాంజీ గారికి, మరి నన్ను ఆహ్వానించినటువంటి శాస్త్రి గారికి, మరి వేదిక దిగువనున్నటువంటి మిత్రులు సీనియర్ పాత్రికేయులు చాలాది పూర్ణచంద్రరావు గారికి, అలాగే గ్రామస్తులకు, అవార్డు గ్రహీతలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాది సింహాచలం స్వగ్రామం. నేను పాత్రికేయ వృత్తిలోకి వచ్చి దాదాపు 29 సంవత్సరాలు అయింది. హైయెస్ట్ అత్యధికంగా ఆంధ్రజ్యోతిలో 16 సంవత్సరాలు సేవలు అందించడం జరిగింది డిప్యూటీ చీఫ్ రిపోర్టర్గా. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రభలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా బాధ్యతలు చూస్తుంటాను. మరి నేను సింహాచలం దేవస్థానం ధర్మకర్తగా, ప్రత్యేక ఆహ్వానితులుగా, విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ట్రస్టీగా, విశాఖ విమానాశ్రయ సలహా మండలి సభ్యులుగా, నేవల్ డాక్ యార్డ్ గౌరవ అధ్యక్షులుగా అనేక పదవుల్లో ఉన్నాను. అలాగే నేను రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు 2016లో చంద్రబాబు నాయుడు గారు, 2018లో చంద్రబాబు నాయుడు గారు, 2019.